August పది శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. నీవు ఈ సమయమును బట్టియే రాజ్యమునకు వచ్చితివేమో. ఎస్తేరు గ్రంథం నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం. ధైర్యంగా నిలబడవలసిన సమయం వచ్చిందని మొర్దెకై తెలుసుకున్న వాడై ప్రశ్నించాడు. నీవు ఈ సమయంను బట్టియే రాజ్యమునకు వచ్చితివేమో. అన్యాయానికి వ్యతిరేకంగా మాట్లాడటానికి లేదా మనకు బాధ కలిగించిన వారిని క్షమించమని పిలువబడిన సవాలుతో కూడిన పరిస్థితుల్లో దేవుడు మనలను ఎప్పటికీ విడిచిపెట్టడు లేదా ఎడబాయడని బైబిల్ హామీ ఇస్తుంది. ఆయన మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మను ఇయ్యలేదు. తిమోతికి రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనం. ప్రార్థన. అత్యంత ప్రేమ కృప కనికరము గల మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. గడిచిన రాత్రంతయు సుఖమైన విశ్రాంతిని మాకు అనుగ్రహించి మా జీవితాలలో నీవు మాకు దయచేసిన ఈ శ్రేష్టమైన నూతన దినమును బట్టి నీకు వందనాలు.